ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా ఇప్పుడు కర్కట రాశి వారికి ఈ మే నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉందో ఒకసారి గవలేసి చూద్దాం. కర్కట రాశి వారికి గవ్వలేస్తున్నాను. కర్కట రాశి వారికి చూడండి, గవ్వలు ఒకటి రెండు మూడు చిత్తపడ్డాయండి, మూడు చిత్తపడ్డాయండి, రెండు బొల్తా పడ్డాయండి. ఈ కర్కట రాశి వారు చాలా బాధలు పడ్డారండి. హాస్పిటళ్ళు, ఉస్మానియా హాస్పిటలు, గాంధీ హాస్పిటళ్ళు మస్తు తిరగటం ఉంది. పానం పోయే గండం, పానంలో బచాయించుకున్నారు. పోయే పానం కూడా వెనక వచ్చింది. వచ్చిన దానికి ఇంకా పడగొట్టుకున్నారు. అది జారిపోయింది, చేయి నుంచి జారిపోయిన దానికి శివుని ఆజ్ఞ లేనిది చీమ కూడా పుట్టదండి. ఆ దానికి దానికోసం మీరు ఆలోచించకండి. ఆ భగవంతుని దయ ఉంది, ఆ శివుని దయ వల్ల వెళ్ళిపోతుంది. ఏం కాదండి, తొందరపడకండి. అనుకున్న పనుల్లో కానీ మంచిగా ఉంది. కానీ మీరు ఏ పని చేసినా కానీ నిదానంతో చేయండి. మీరు ఎంత నిదానం చేయండి అంత బాగా ఉన్నది మీ పేరు మీద. కానీ మీ అదృష్టం రీకాటంలా కానీ మీ ఇంటికి ఇద్దరు మనుషులు కూడా వచ్చేది ఉందండి. ఒక ఆడేమో ఒక మొగైనా వస్తున్నారు. వాళ్ళు మంచి కోసం వస్తున్నారు కానీ చెడు కోసం వస్తలేరు. మీ ఇంట్లో ఒక సంబంధం గురించి కానీ, మీ ఇంట్లో అన్నం ఉంది, మీ అన్నం కోసం వస్తున్నారు. అన్నం అంటే నిజం అన్నమా కాదండి, ఒక సంబంధం, ఒక పెళ్లి సంబంధం కానీ, ఒక మాట ముచ్చట కోసం కానీ, ఒక ఎంగేజ్మెంట్ కోసం గురించి కానీ అట్లా మీ ఇంటికి రావాల్సింది ఉంది. ఇద్దరు మనుషులు వస్తున్నారు. వాళ్ళు మంచి వాళ్ళే కానీ చెడ్డవాళ్ళు కాదండి. వాళ్ళ అబ్బాయి కూడా మంచివారు ఉంటారు. మీ అమ్మాయికి జత కలిపిన వాడు ఉంటాడు. నూరెళ్ళ పంట ఉంది, అది ఆ పంటని ఎడగొట్టకండి. ఇద్దరి జంట సూపర్ ఉంటుంది. మీ ఇద్దరి జంటకి మంచిగుంది. కానీ అనుకున్న పనుల్లో కానీ, చేసే పనుల్లో కానీ, ఇద్దరు జంటలు కానీ, అబ్బాయి కూడా సామాన్య మనిషి కాదు, అబ్బాయి కూడా మంచివాడే ఉన్నాడు. అమ్మాయి గుణం కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళకి ముక్కుకి తాడేయండి, వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతారు, మంచిగా ఉంటుంది. పెద్దలకి గౌరవ గౌరవంగా పెడతారు, గౌరవం ఉంది. పెద్దల గౌరవం కూడా పెడతారు. అదృష్టం మంచిగా ఉంది. అనుకున్న పనుల్లో కూడా బాగుంటుంది. మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది. కానీ చేసే పనుల్లో కానీ ఏదైనా చూడండి, శనివారం రోజు షేవింగ్ ఉండని కటింగ్ ఉండని చేయకూడదు, మంచిది కాదు. మంగళవారం రోజు కొత్త పని గురించి ఆలోచించకండి. కొత్త పని, కొత్త వ్యవహారం, దానికోసం మీరు ఆలోచించకండి. కానీ మీ అనుకున్న పనులు కూడా బాగుంటుంది. ఫస్ట్ పొద్దుగల లేవగానే వినాయకునికి పూజించండి. ఆ వినాయకుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో మీ అరకత్ బరకతల మీకు మంచిగా ఉంటుంది. జై శ్రీరామ్.